ఆయన యొక్క నూట నలభైవ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు మనం నిర్వహించుకుంటున్నాము. ఆయన సేవలు విద్యాపరంగా కానివ్వండి, సాహిత్యపరంగా కానివ్వండి, అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది.
నేను పెడుతున్నాను, నేను పెడతాను.
ఈరోజు పిఆర్ గవర్నమెంట్ కాలేజీగా పెట్టినటువంటి ఆయన ఇచ్చినటువంటి స్థలంలోనే కాకినాడలో అత్యుత్తమమైనటువంటి కాలేజీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రంగరాయ మెడికల్ కాలేజీకి ఆయన ఇచ్చినటువంటి స్థలాలు కూడా ఎంతో ఉపయోగపడ్డాయి. అదేవిధంగా ఆయన చేసినటువంటి సాహిత్యపరంగా చేసిన సేవలు చాలా అనేకంగా ఉన్నాయి. సో వాటిలన్నీ మనస్ఫూర్తిగా మనం పెట్టుకుని తప్పనిసరిగా భవిష్యత్తులో ఈ జిల్లాకు పేర్లు మార్చడం అంటూ జరిగితే తప్పనిసరిగా కాకినాడ జిల్లాకు మన పిఠాపురం మహారాజు గారి పేరు కూడా ఆలోచించవలసిందిగా నేను ఈ కూటమి అధ్యక్షుడిని చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చిన్న మహారాజు గారు ఉన్నటువంటి రమణరావు గారి పేరు రామరత్నరావు కూడా మాకు ఆయన యొక్క స్థలంలో ల్యాండ్ ఇవ్వడం జరిగింది. సో పిఠాపురం మహారాజు వారు స్టేట్లోనే అత్యద్భుతంగా ఉండేటటువంటి ఒక ఇంటర్నేషనల్ స్కూల్గా కూడా అది ఇప్పుడు ప్రారంభించడం జరుగుతుంది. సో ఆయన చేస్తున్నటువంటి చేసినటువంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ మన చిన్నరాజా వారు కూడా తప్పనిసరిగా అదే సాహిత్యాన్ని కొనసాగించవలసిందిగా కోరుకుంటూ, ఆయన కూడా ఈ మధ్యనే బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. సో తప్పనిసరిగా బీజేపీ పార్టీలో చేరారు కాబట్టి ఆయనకు కూడా అవకాశం ఇస్తే ఒక ఎంపీగానో ఒక ఎమ్మెల్యేగానో లేదనుకుంటే ఒక సంఘ సేవకర్తగానో ఉండేటటువంటి అవకాశాన్ని నిర్మాణం చేసింది కూటమి వారిని, బీజేపీ వారిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
పిఠాపురం మహారాజా వారి జయంతి సందర్భంగా ఒక్క ఆదిత్య స్కూల్ అధినేత వారు వచ్చే వరకు కూడా ఈ విగ్రహానికి దండేసి నాదుడు కనిపించలేదు నియోజకవర్గంలో. ఎంచేదంటే ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఎంతోమంది నాయకులు ఉన్నారు, ఎంతోమంది అధికారులు ఉన్నారు. కానీ ఏంటంటే సుమారుగా పదిన్నర వరకు కూడా వారికి దండేసే నాదుడు కానీ ఎవరు కనపడకపోవడం అనేది పిఠాపురం వాసిగా నేను చాలా విచారిస్తున్నాను. అయితే శ్రీ శేషారెడ్డి గారు ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ వారు పిఠాపురంలో ప్రవేశించిన వెంటనే రాజావారికి దండ వేసే కార్యక్రమం తర్వాతే మిగతా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి నిన్నగానే ముందుగా చెప్తున్నారు. కాబట్టి పిఠాపురం ప్రజలందరి తరఫున కూడా శ్రీ శేషారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పరిస్థితి ఇక ముందు రావద్దు ఈ నాయకులకు కూడా నేను తెలియజేస్తున్నాను, అధికారులకు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పురపాలక సంఘ అధికారులు ఉన్నారు, తర్వాత ఇక్కడ మేము నాయకులు అని చెప్పుకునే వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మహారాజా వారు వారికి గుర్తు రాకపోవడం అనేది చాలా శోచనీయంగా భావిస్తూ ఈరోజు వారి వారి పేరు పేరిట ఆదిత్య స్కూల్లో శ్రీ ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ గారు సాహితీ పురస్కారాలు కూడా వారు ప్రకటించడం జరిగింది. ఆ పురస్కారం తీసుకోవడానికి వారిద్దరూ కూడా సాహిత్యంలోని తర్వాత ఈ కథానికల్లోని కూడా ఇద్దరిని ఎంపిక చేయడం, వారు ఎంపిక చేసిన తర్వాత వారికి తగు రీతిలో సత్కరించడానికి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ తర్వాత ముఖ్యంగా మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే పిఠాపురం మహారాజా వారి మహారాజా కాకినాడ జిల్లా సాధన సమితి అని చెప్పేసి మేము కూడా ఈ ప్రయత్నం చేసేటప్పటికి శ్రీ శేషారెడ్డి గారు వారి యొక్క మద్దతు కూడా తెలియజేసి జిల్లా వ్యాప్తంగా కూడా మేము ఉన్నామని చెప్పేసి వారు వెంటనే ప్రకటన ఇవ్వడం కూడా మాకు మంచి ధైర్యం ఇచ్చింది. ఆ ఉద్యమాన్ని వారి సహకారంతో వారిని ముందుగా మేము పెట్టుకుని ఈ ఉద్యమాన్ని కొనసాగించి శ్రీ పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాను సాధిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.